మాచర్ల మున్సిపల్ పూర్తిస్థాయి అధికారిక చైర్మన్గా ఇరవై ఏడవ వార్డు కౌన్సిలర్ షేక్ మదర్ సాహెబ్ను కౌన్సిల్ సభ్యులు సోమవారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అలానే వైస్ చైర్మన్గా పదవ వార్డు కౌన్సిలర్ ఎర్రాకుల సిద్ధమ్మను ఏకగ్రీవంగా సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. మున్సిపల్ కౌన్సిల్ సమావేశ మందిరంలో జరిగిన ఈ ఎన్నికను గురజాల ఆర్డీఓ మురళీకృష్ణ, జిల్లా అటవీ శాఖ అధికారి కృష్ణప్రియలు రిటర్నింగ్ అధికారులుగా వ్యవహరించారు. అనంతరం ఎన్నిక కాబడిన చైర్మన్, వైస్ చైర్మన్లలో మున్సిపల్ కమిషనర్ వేణుబాబు పదవి బాధ్యత ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకారం అనంతరం కూటమి పార్టీ నేతలు పెద్ద సంఖ్యలో వచ్చి మదర్ను ఘనంగా సన్మానించి అభినందించారు. ఎమ్మెల్యే జూలకంటికి రుణపడి ఉంటామని మున్సిపల్ చైర్మన్ షేక్ మదర్ సాహెబ్ అన్నారు. ఎన్నికల హామీలో భాగంగా మైనార్టీ వర్గానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ మాచర్ల పట్టణానికి ఎంతో ఉన్నతమైన పదవిని అందించి మాట నిలబెట్టుకున్న ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డికి సదా రుణపడి ఉంటామని మున్సిపల్ చైర్మన్ షేక్ మదర్ సాహెబ్ హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే జూలకంటి ఆదేశాల మేరకు మాచర్ల పట్టణ సర్వతోముఖాభివృద్ధికి అహర్నిశలు పాటుపడతామని ఆయన పేర్కొన్నారు. అన్ని వర్గాలకు సముచిత స్థానం కల్పించి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తున్న జూలకంటి ఆశయాలకు అనుగుణంగా అందరం కష్టపడి పార్టీకి, పదవులకు మంచి పేరు తీసుకొస్తామని ఆయన ఈ సందర్భంగా ఆశాభావం వ్యక్తం చేశారు.
మీ అందరి సహాయ సహకారాలు కోరుకుంటూ, ఏమన్నా ఒడిదుడుకులు ఉంటే నాకు సలహాలు ఇవ్వండి, తప్పు లేదు. మీ మాటల్ని గౌరవంగా తీసుకొని మాచర్ల అభివృద్ధి కోసం పాటుపడదాం. నాకు సహకరించండి. నేను కూడా మీ ఆలోచనలకు తగ్గట్టు పనిచేస్తానని ఈ సమావేశం ద్వారా తెలియపరుస్తూ కృతజ్ఞతలు. Thank you, thank you one and all sir. Thank you very much.
ఇటు చూడండి, ఇటు. Sir ready sir sir ready. వెళ్ళిపో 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 వెళ్ళిపోవాలి. వాసన ఇటు వాసన.
Okay sir, okay sir. అందరు ఇటు చూడండి. Okay sir. వాసన ఇటు అండి, ఇటు ఇటు. Okay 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 sir, okay okay sir sir ఇటు చూడండి. ఓకే.
మీ మీ అందరి సాక్షిగా, మా కౌన్సిలర్ల సాక్షిగా, విలేకరుల సాక్షిగా షేక్ మదార్ సాహెబ్ను నేను మాచర్ల మున్సిపల్ యొక్క చైర్పర్సన్ అయినందున శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానము యథార్థమైన శ్రద్ధ నిష్ఠలను కలిగి ఉందుననియు, భారతదేశం యొక్క సౌ సార్వభౌమతను మరియు అఖండతను సమర్థించుననియు, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకముగా నిర్వహించుననియు దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. Totally I'm too clear. Thank you very much, sir.
Vice చైర్మన్గా సిద్ధమ్మ గారు ప్రమాణ స్వీకారం ప్రారంభిద్దామండి. శ్రీను, మీ పేరు చెప్పండి. సిద్ధమ్మని నేను అని చెప్పండి.
కొద్దిగా వెనక్కి రండి. చైర్మన్, వైస్ చైర్మన్ గారు.
చెప్పండి, మీ పేరు చెప్పండి. మాచర్ల మున్సిపల్ కౌన్సిల్ యొక్క చైర్పర్సన్ అయినందున శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానమున యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉందునని, భారతదేశం యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థితుననియు నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకముగా నిర్వి నిర్విహంతునైన నిర్విహంతు ననియు దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
బాబాయ్.